హన్మకొండ లోక్ సభ ఎన్నికల నేపథ్యంలో అన్ని పోలింగ్ కేంద్రాలలో ఏర్పాట్లు పూర్తి చేయాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అధికారులను ఆదేశించారు. హన్మకొండ జిల్లా పరకాలలో మారిన పోలింగ్ కేంద్రాలైన రాజీపేట అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన 47, ఉర్దూ మీడియం పాఠశాలలోని 48, 50 పోలింగ్ కేంద్రాలను కలెక్టర్ తనిఖీ చేశారు. ఈ పోలింగ్ కేంద్రాలలో ఎన్నికల తేదీన ఓటర్లు ఇబ్బందులు పడకుండా తాగునీరు, విద్యుత్, ర్యాంపు తదితర సదుపాయాలను ఆర్డీఓ నారాయణ, తహసీల్దార్ భాస్కర్లను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో పోస్టల్ బ్యాలెట్ను సంబంధించిన సామాగ్రిని కలెక్టర్ పరిశీలించారు. ఆర్డీఓ ఛాంబర్లో ఆర్డీఓ నారాయణ, తహసీల్దార్ భాస్కర్, ఇతర అధికారులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ పోలింగ్ కేంద్రాలలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని అన్నారు. ఆర్డీఓ కార్యాలయంలో ఈవీఎంలను భద్రపరిచేందుకు సిద్ధం చేసిన స్ట్రాంగ్ రూమ్ను పరిశీలించారు. ఆర్డీఓ కార్యాలయంలో ఎన్నికలకు సంబంధించిన ఫిర్యాదుల కోసం ఎలాంటి ఏర్పాట్లు చేశారనే వివరాలను అధికారులను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పరకాల పురపాలక కమిషనర్ నర్సింగం, ఎంపీడీఓ ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.